అందరూ కూడా రెండు చేతుల పైకెత్తి ప్రార్థన చేద్దాం.
గొప్ప దేవా,
ఆరవ వారంలోకి మనం ప్రవేశించాం. చాలా శోధనలు మన జీవితంలో మన వెంటాడుతూ ఉన్నాయి. ఎవరెవరైతే బిడ్డలు లేక బాధపడుతున్నారో, ఎవరి గర్భమైతే ఇంకా పండలేదో, ఎవరికైతే బిడ్డలు లేక కృంగిపోతున్నారో, యేసయ్య వారితో ఈ సమయంలో మాట్లాడబోతున్నాడు. దేవా, సంతానము లేని వారిని మీరు దర్శించమని అడుగుతున్నానయ్యా. అంతేకాదు, ఏ ఇంట్లో అయితే బిడ్డలకి అనారోగ్యంతో బాధపడుతున్నారో ఆ బిడ్డలను మీరు దర్శించమని అడుగుతున్నాం.
దర్శించునాయన.
యేసయ్యా నీకు వందనములు.
వందనాలు తండ్రి.
వందనమయ్యా, వందనమయ్యా,
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా,
వందనమయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆరో వారంలోకి మనం ప్రవేశించాం. ఆరో వారంలోకి మనం ప్రవేశించాం.
గొప్ప దేవ,
దేవుని వెలుగు మన పైకి దిగి రావాలి.
దర్శించునాయన.
దేవుని వెలుగు మన పైకి దిగి రావాలి.
ఆమేన్, ఆమేన్,
దేవుని వెలుగు మన పైకి దిగి రావాలి.
ప్రభా, దిగిరా ప్రభా, దిగిరా నాయన.
యేసయ్య
నీ వెలుగు మాపై
ఆమేన్.
మాట్లాడుతున్నా
ప్రసరింపజేయ.
యేసయ్యా, పరిశుద్ధాత్మ.
అబాబా బలంగా ప్రార్థన చేద్దామండి. ఈ సమయంలో క్రిస్మస్ దినాల్లో మనం ఉన్నాం.
ఆమేన్. యేసయ్యా, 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 నీ కృపతో మమ్మల్ని నింపు నాయనా.
ఇదిగో పాతవి గతించుచున్నవి, సమస్తము నూతనమాయనని దేవుని వాక్యము ప్రత్యేకంగా పలుకుతుంది.
నీ బంగారు వెలుగు మాపై కుమ్మరించు తండ్రి.
యేసయ్య బాబా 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 బాబా.
స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా.
హల్లెలూయా,
గొప్ప కృప కనికరములు కలిగిన దేవా, స్తోత్రం,
Holy, holy, holy Lord. We praise you, God.
hallelujah, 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 hallelujah.
We adore you,
స్తోత్రమయ్యా,
పరిశుద్ధాత్మ,
Lord.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ,
Hallelujah, hallelujah,
నీ కృపతో నింపు
పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ,
hallelujah.
నాయనా,
పరిశుద్ధాత్మ.
Holy, holy Lord, Holy Ghost.
అబా బాబా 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 బాబా.
Hallelujah, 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 hallelujah.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
కుమ్మరించు ప్రభా,
Hallelujah,
హల్లెలూయా. అబా బాబా బాబా
కృప మాపై
hallelujah.
బాబా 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 అబా బాబా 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 బాబా.
కుమ్మరించు నాయన. ఆమేన్.
Hallelujah, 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 hallelujah.
హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ కూడా బలంగా స్తుతించాలి.
Hallelujah, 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 hallelujah.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
నీలా ఎవరు నాతో మాట్లాడలేదయ్యా, నీలా ఎవరు నాతో
నీలా ఎవరు నాతో కూర్చోలేదయ్యా, నీలా ఎవరు నాతో మాట్లాడలేదయ్యా, నీలా ఎవరు నాతో కూర్చోలేదయ్యా,
నీలా ఎవరు మాట్లాడలేదయ్యా, నీలా ఎవరు కూర్చోలేదయ్యా, నీలా ఎవరు ఓదార్చలేదయ్యా, నీలా ఎవరు ఓదార్చలేదయ్యా, నీలా ఎవరు నాకై మరణించలేదయ్యా.
ఓదార్చలేదయ్యా, ఓదార్చలేదయ్యా,
తండ్రి నీకే ఆరాధన, యేసు నీకే ఆరాధన, ఆత్మ నీకే ఆరాధన, అందుకోన ప్రేమారాధన. తండ్రి నీకే ఆరాధన, యేసు నీకే ఆరాధన, ఆత్మ నీకే ఆరాధన, అందుకోన ప్రేమారాధన.
మళ్ళీ అందరూ కలిసి ఎస్ లార్డ్.
తండ్రి నీకే ఆరాధన, యేసు నీకే ఆరాధన, ఆత్మ నీకే ఆరాధన, అందుకోన ప్రేమారాధన. తండ్రి నీకే ఆరాధన, యేసు నీకే ఆరాధన, ఆత్మ నీకే ఆరాధన, అందుకో నా ప్రేమారాధన. తండ్రి నీకే ఆరాధన, యేసు నీకే ఆరాధన, ఆత్మ నీకే ఆరాధన, అందుకో నా ప్రేమారాధన.
సముద్రమంతా ప్రేమ నీదయా, ఆకాశమంతా కారుణ్యము నీదయా.
అవును తండ్రి, స్తోత్రం. గొప్ప దేవ, స్తోత్రం, స్తోత్రం,
ప్రభువా, నిన్ను నమ్ముకుని నీ సన్నిధికి వచ్చాం ప్రభు.
యేసయ్యా,
స్తోత్రం,
ఈరోజు మేము 7 వారాలు ఒక దీక్షతో నీ సన్నిధిలో మొర్రపెట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం.
స్తోత్రం తండ్రి, స్తోత్రం నాయన.
యేసు,
ఈ 7 వారాల్లో మా జీవితంలో ఒక కార్యాన్ని చూడాలని ఆశ కలిగి నీ సన్నిధికి వస్తూ ఉన్నాం దేవా.
అవును ప్రభు,
అవును తండ్రి,
అవును తండ్రి,
మాట్లాడు తండ్రి, మాట్లాడమని అడుగుతున్నాను ప్రభు.
మాట్లాడేసయ్యా, మాట్లాడు తండ్రి.
మాట్లాడు నాయన.
ఏ బిడ్డని విడిచిపెట్టొద్దు ప్రభా.
యేసయ్యా,
అవును తండ్రి,
నీవు దర్శించు నాయనా, మీరు దర్శించండి,
దర్శించు తండ్రి,
దర్శించు తండ్రి,
మీరు దర్శించమన్నాడు, మీరు
దర్శించు నాయన తండ్రి,
దర్శించు నాయన.
దర్శించమని అడుగుతున్నాను, మాట్లాడమని అడుగుతున్నాను ప్రభు.
దర్శించేసయ్యా, మాట్లాడు తండ్రి.
మాట్లాడు.
ఈ బిడ్డలందరినీ కూడా నీ కృప, నీ సన్నిధి తోడుగుంచి నడిపించి సహాయము దయచేయమని ఈ మనవులనియు మా ప్రభుని క్రీస్తు ద్వారా అడిగి వేడుకొనుచున్నాము. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
దయచేసి అందరూ కూడా కూర్చోండి. చాలా సంతోషం. దేవుడు ఒక వాగ్దానం మనకి చేస్తున్నాడు. ఏంటంటే, మరణం వరకు కూడా నేను నీకు తోడై ఉంటాను అనే ఒక వాగ్దానం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా దేవుడు నిన్ను ఎప్పుడు కూడా విడవను ఎడబాయను అని చెప్తూ ఉన్నాడు. ఆయన కార్యములు నీ పట్ల నెరవేరుస్తాను అని చెప్తూ ఉన్నాడు.
చూడండి, ఎందుకు ఈ మాటలు దేవుడు మనతో మాట్లాడుతున్నారంటే, ప్రభువుని విడిచిపెట్టేస్తున్నాం మనం చాలాసార్లు. దేవుడైతే మిమ్మల్ని మరణం వచ్చే వరకు కూడా మిమ్మల్ని నేను విడిచిపెట్టను అని దేవుడు గొప్ప వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఏంటి అలా అంటున్నారంటే, నీకు జన్మనిచ్చింది దేవుడు. నీవు ఈ లోకంలోనికి రావటానికి కారకుడు నువ్వు. తల్లి గర్భము ధరించినప్పటి నుండి తల్లికి కానీ తండ్రికి కానీ కడుపులో బిడ్డ ఏ విధంగా రూపుదిద్దుకుంటుందో ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు. అది కేవలం నిన్ను నన్ను సృష్టించిన దేవునికి మాత్రమే తెలుసు. ఎందుకంటే మట్టి నుండి దేవుడు మానవుణ్ణి తయారు చేశాడు. కాళ్ళు, చేతులు, ముక్కు, నోరు, కళ్ళు ఇవన్నీ కూడా రూపించింది, అలాగే తయారు చేసింది జీవము కలిగిన దేవుడు. అంటే నీకు ఒక రూపం రావటానికి కారణం ప్రభు, మనకి ఒక రూపం రావటానికి కారణం దేవుడు. మనం ఈ విధంగా నిలబడి ఈ విధంగా జీవించగలుగుతున్నామంటే దానికి కారణం జీవం కలిగిన దేవుడు. ప్రతి ఒక్కరు కూడా గమనించారు. నిన్ను తన ఇష్టానుసారంగా, అంటే ఇష్టముగా దేవుడు నిన్ను నన్ను తయారు చేసుకున్నప్పుడు, లేకపోతే సిద్ధపరిచినప్పుడు దేవుడు బాధ్యత ఏంటంటే, మనం మరణించే వరకు కూడా ఆయన హస్తము మనకి తోడుగా ఉంటుంది. మనం మరణించే వరకు కూడా ఆయన కృప తోడుగా ఉంటుంది. చూడండి, మోషేను దేవుడు ఎన్నుకున్న తర్వాత మోషేతో చెబుతున్నాయ్యా, నువ్వు ఇంకా పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి నువ్వు వెళ్ళలేవు. అంటే ఎందుకు వెళ్ళలేవు అనేది మీ అందరికీ తెలుసు, తర్వాత చెప్పుకుందాం. నీవు ఇక నీ చనిపోతావు, ఇప్పుడు వరకు నేను నీకు తోడుగా ఉన్నాను, ఇప్పుడు నువ్వు చనిపోయి అంటే ఇంకా నువ్వు మరణించే గడియలు దగ్గర పడినవని మోషేకి చెబుతా. అంటే ఇప్పుడు వరకు అంటే తల్లి గర్భంలో పడినది మొదలుకుని మనం ఎప్పుడు చనిపోతామో మనకు తెలీదు. దేవుళ్ళో ఆనందించాలి, సువార్త బోధించటంలో ఆనందించాలి, వాక్యం వినటంలో ఆనందించాలి, ప్రార్థన చేయటంలో ఆనందించాలి, సేవకుడికి సహాయం చేసే విషయంలో మనం ఆనందించాలి.
నీ ఆనందం తాగి ఆనందించటం కాదు, స్నేహితులతో ఇటు అటు పిక్నిక్లకు తిరిగి ఆనందించటం కాదు, వివాహాలకి విందులకి వినోదాలకు వెళ్ళి ఆనందించటం. దేవునిలో నువ్వు ఆనందించాలి. దేవుని పని చేసే విషయంలో నువ్వు ఆనందించాలి. దేవుని సువార్తను బోధించే విషయంలో మీరు ఆనందించాలి. అప్పుడు నిజమైన సంతోషాన్ని మనం పొందుకుంటాం. దేవునితో మనం నడిచేవారంగా ఉండాలి. దేవుని సేవలో మనం సహాయపడేవారుగా ఉండాలి. దేవుని సువార్తను బోధించేవారంగా ఉండాలి. సంఘము గురించి, మన కుటుంబాల గురించి ప్రార్థన చేసేవారుగా ఉండాలి. అప్పుడు దేవుడు మనకి తప్పకుండా ఆయన హస్తం మనకు తోడు. ఆ క్యారల్ స్థాయిలో పాపం షేక్ గారికి వ్యాను కాళ్ళ మీద ఎక్కేసింది. కాళ్ళ మీద ఎక్కేసింది. కాళ్ళ మీద వ్యాన్ ఎక్కితే ఏమైపోవాలి? ఈ వేళ్ళన్నీ కూడా ఇరుగుపోవాలి. కానీ ఆ వ్యాను కాళ్ళు, నిన్న మొన్న ఫోన్ చేసి చెప్తాను, ఫాదర్ గారు వ్యాను కాళ్ళ మీద నుంచి వెళ్ళిపోయిందండి, కానీ కాలుకి మాత్రం ఎంత దెబ్బ కూడా తగలేదని చెప్పాడు. Praise the lord, హల్లెలూయా. దేవుని మహాకృప. నేను ఆ వ్యాను బయలుదేరే ముందు ఆ రోజు అంతా కూడా కూర్చుని ప్రార్థన చేసుకుంటూ చాలామందికి ఫోన్ చేసి, అమ్మ మీరు ప్రార్థన చేయండి, ఈరోజు ట్రాఫిక్ జామ్ అయిపోకూడదు, ఏలూరులో ఎక్కడ ట్రాఫిక్ జామ్ ఎవ్వరు కూడా వచ్చి ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకూడదు, ఎక్కడ కూడా ట్రాలీ ఆగిపోకూడదు అని హైదరాబాద్ వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి నేను ప్రార్థన చేయమని జోస్ mariyamma, ఇంకా మేరీ మాతమ్మ, ఇంకా హైదరాబాద్లో మరి కొంతమందికి నేను ఫోన్ చేసి ప్రార్థన చేశాం. నిజంగా ప్రారంభించినప్పటి నుండి కూడా అది చాలా పెద్ద ట్రాలీ కదా, చిన్న చిన్న సందుల్లో కూడా వెళ్ళిపోయింది, ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ అవ్వలేదు. ట్రాఫిక్ వెనకాలే వచ్చారు కానీ చాలా వెనకాల ట్రాఫిక్ స్లోగా వచ్చింది, కానీ ఎక్కడ ఎవ్వరు ఒక్కరు కూడా, ఒక్క పోలీస్ కానీ ఒక సెక్యూరిటీ వాళ్ళు కానీ ఎవ్వరు కూడా ఎక్కడ ఇబ్బంది పెట్టలేదు. అసలు ఎవ్వరు వచ్చి మమ్మల్ని అడగలేదు. దేవుడు అలా మీరు 5 గంటలు నడిచారంటే 6 గంటలకు మొదలుపెట్టిన ఇక యాత్ర, రథయాత్ర మనం తిరిగి వచ్చేసరికి ఎంత అయింది? 12 అయింది. 12 అంటే ఎన్ని గంటలు? 6 గంటలు మీరు ఏకధాటిగా మీరు నడిచారండి. చాలామంది వ్యాన్లు కూడా ఎక్కకుండా అలా నడిచి చూడండి, ప్రభు కోసం మనం ఎంత ప్రయాసపడితే అంతకు తగిన ఫలితాన్ని దేవుడు మనకి ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. చూడాలి, మీరు ఇళ్లలో కూర్చున్నారు, ఏం జరిగింది అసలు? మొన్న చాలామంది ఇళ్లలో కూర్చున్నారు, ఏం జరిగింది? దేవుని సువార్త ఎలా బోధించబడింది? దేవుని కార్యాలు ఎలా జరిగినాయి? అక్కడ ఏ ఇంట్లో, ఏ ఇంటి తిన్నంగా వెళ్ళి, లేకపోతే ఏ సందులోకి వెళ్ళి, లేకపోతే ఏ రోడ్లోకి వెళ్ళి దేవుని సువార్తను బోధించాం? అవన్నీ కావాలండి క్రైస్తవుడికి. అవన్నీ కావాలి క్రైస్తవుడికి. ఏదో ఇళ్లలో కూర్చున్నంత మాత్రాన మనం ఏదో పొందుకుంటామంటే కాదు. నువ్వు ముందు ఉత్సాహం కలిగి దేవుని స్తుతించే వారంగా మనం ఉండాలి.
దేవుడు అంతగా ఈ ఏలూరు పట్టణంలో మనకి 20వ తారీఖు దేవుడు అంతగా ఏలూరు పట్టణంలో మనల్ని వాడుకున్నారు. ఆ రోజు అనేక మంది ప్రభు తెలియని వాళ్ళు బయటకు వచ్చి చూసి ఆ యొక్క ఆ వాతావరణాన్ని చూసి, లేకపోతే ఆ ప్రార్థనలు చూసి, లేకపోతే ఆ పాటలు చూసి, లేకపోతే ఆ డ్యాన్సులు చూసి ఎంతో సంతోషపడ్డారు. అయ్యా మా గుడికి రా ఒకసారి అంటే వస్తారా వాళ్ళు? ఒకసారి దేవుని వాక్యాన్ని విను అంటే వింటారా? వినరు. అలాంటప్పుడు మనమే వెళ్ళి వాళ్ళకి దేవుని సువార్తను బోధించాలి. కాబట్టి కొన్ని లక్షలు ఖర్చు అయినా దేవుని సువార్తను మేము వెళ్ళి బోధించవచ్చు. ఎవరైతే ఆ దేవుని సువార్తను బోధించేటప్పుడు ఎవరైతే సేవకుడితో మరి సేవకుని వెనకాల వచ్చారో ఆ కుటుంబాలన్నీ కూడా దీవించునుగాక. ఆ కుటుంబాల దేవుడు నిండైన ఆశీర్వాదాలు కుమ్మరించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఆ కుటుంబంలో దేవుడు క్రిస్మస్ వెలుగును కుమ్మరించునుగాక.
ఆమేన్.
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 అంటే కొంతమంది రాలేకపోవటానికి కారణం అంటే కొన్ని పనులు ఉంటాయి. వాళ్ళు నేనేమన్నా ఒకవేళ ఏం పని కూడా లేకుండా రాలేదు అంటే మనం ఇంకొకసారి అలా చేయకుండా ఉండాలని దేవుడు ఈరోజు మాట్లాడతాం. కాబట్టి దేవుని బిడ్డలారా గమనించండి. ముందు దేవుడు చెప్పే వాగ్దానం ఏంటంటే, దేవుడు మనతో మాట్లాడే మాట ఏంటంటే, నీవు మరణం వచ్చే వరకు నిన్ను విడిచిపెట్టను. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 10వ వచనం ఒకసారి చదువమ్మా. ప్రకటన 2 అంటే దర్శన గ్రంథము 2వ అధ్యాయము త్వరగా 10వ వచనం.
మీకు కలగబోవు ఎట్టి శ్రమలను గూర్చి భయపడుకుడు, ఆలకింపుడు. సైతాను మిమ్ము శోధించినను, మీలో కొందరిని చేరువలోకి త్రోయించినను, మీ బాధలు 10 రోజులు మాత్రమే, మరణించు వరకు విశ్వాసపాత్రులై ఉండుడు.
చూడండి, ఎంత మీకు కలగబోవు ఎట్టి శ్రమలను గూర్చి భయపడకుడు, ఆలకింపుడు. సైతాను మిమ్మల్ని శోధించునను, మీలో కొందరిని చెరువులోనికి త్రోయించినను, మీ బాధలు 10 రోజులు మాత్రమే, మరణించు వరకు విశ్వాసపాత్రులై ఉండుడు, అప్పుడు మీకు జీవ కిరీటము అనుగ్రహించదను. అమ్మా, దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, మనం 7 వారాలు ప్రార్థనలోకి మనం పాల్గొంటూ ఉన్నాం. ప్రభు చెప్పే వాగ్దానం ఏంటంటే, నీకున్న సమస్యలు, నీకున్న కష్టాలు, ఒకవేళ నిన్ను చంపటానికి ఎవరైనా వచ్చి నిన్ను చంపటానికి వాడు నిన్ను చంపటానికి వచ్చి నిన్ను చెరువులో తోసినా నువ్వు భయపడవద్దు. మరణం వరకే నేను నీకు తోడై ఉంటాను. బలంగా మీరు దేవుని వాక్యాన్ని హృదయంలోకి తీసుకోనండి అమ్మా.
సింపుల్గా కాదు, యేసు ప్రభువే నాతో మాట్లాడుతున్నాడు, జీవం కలిగిన దేవుడే నాతో మాట్లాడుతున్నాడు. చూడండి, మేము రత్నమ్మల ఆఫీస్కి వెళ్ళాం మొన్న, సెమీ క్రిస్మస్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర. చాలామంది ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, దేవుడు అని తెలియని వాళ్ళు కొంతమంది. నేను ఒక మాట చెప్పాను, దయచేసి నా మాట ఆలకించండి, మీరు నాకు టైం లేదైనా మీ మధ్యలోకి వచ్చాను, కొన్ని నిమిషాలు మీరు నా మాట ఆలకించాలి అన్నా. అందరూ సైలెంట్ అయిపోయారు. నేను చెప్పే ప్రతి మాట అక్కడ ప్రభువుని అంగీకరించిన వాళ్ళు అంటే ఏమంటారు, దేవుని తెలియని వాళ్ళు, అంటే దేవుని తెలుసుకోని వాళ్ళు అంటారు. అన్యులు అని అనకూడదు కాబట్టి నేను అనలేకపోతున్నాను. వాళ్ళు నేను ఎప్పుడైతే దేవుని గురించి చెప్తూ విన్నానో చక్కగా వాళ్ళు ఆలకించారు దేవుని మాటలు, చక్కగా నమ్మారు. వాళ్ళు దేవుని మాటలు ఆలకించారు, నమ్మారు. ఒక విశ్వాసం అనేది వాళ్ళకి వచ్చింది. అప్పుడు వారికి ప్రభు అంటే మరి తెలీదు, అసలు యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో తెలీదు, లేకపోతే మనకి ఉద్యోగాలు ఉన్నాయి కదా, డబ్బు ఉంది కదా, ఆస్తి ఉంది కదా, ఐశ్వర్యం ఉంది కదా, ఇవన్నీ ఉన్నాయి కదా అని వాటిపైనే డిపెండ్ అయ్యి ఉంటున్నారు. కానీ ఇవన్నీ కూడా ఒకరోజు మన దగ్గర కనపడవు, మనకి కనపడవు. అసలు మనం కన్నా బిడ్డలే మన కంటికి కనపడతలేదు, చేసుకున్న భర్తే కంటికి కనపడతలేదు, భార్య కంటికి కనపడతలేదు, నాన్న వాళ్ళే కంటికి కనపడతలేదు, అసలు నాకు సంబంధించిన వాళ్ళే కంటికి కనపడతలేదు. ఎక్కడ ఉంటున్నారు, ఏమైపోతున్నారు, ఉన్నారా, చనిపోయారా, అసలు మనుషులు మనకి కళ్ళ ముందు ఉంటారు అనుకున్న వాళ్ళే మన కంటికి కనపడతలేదు. నువ్వు సంపాదించిన సంపాదన నీ దగ్గర ఎంతకాలం ఉంటుందమ్మా? ఏది శాశ్వతం కాదు. కానీ ఒకటే శాశ్వతం ఏంటంటే నువ్వు చచ్చిపోయే వరకు నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు మరణించే వరకే నేను నీకు తోడుగా ఉంటానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అందుకని ప్రభు అంటున్నాడు, నేను నీకు తోడుగా ఉంటాను. నీకు మధ్యలో కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, ఒకవేళ ఎవడైనా నిన్ను చంపటానికి తీసుకెళ్ళినప్పుడు నువ్వు భయపడొద్దు, నువ్వు భయపడ. ఇవి కొంతకాలమే. ఆ శ్రమలు కానీ, ఆ ఆటంకాలు కానీ, ఆ ఇబ్బందులు కానీ, ఆ శోధనలు కానీ, ఆ సమస్యలు కానీ కొంతకాలమే. తర్వాత నా కృప నీకు తోడుగా ఉండు. ఈ వచ్చినప్పుడు మనం డిస్టర్బెన్స్ అయిపోకూడదు. ఈ సమస్యలు వచ్చినప్పుడు మనం కంగారు పడిపోకూడదు. ఈ సమస్యలు వచ్చినప్పుడు ఆ ఆత్మహత్య ప్రయత్నాలు చేసుకోకూడదు. ఈ సమస్యలు వచ్చినప్పుడు మనుషులను దూరం చేసుకోకూడదు. జోస్మేరమ్మ అంది, ఒక జోస్మేరంతో నేను ఫోన్ చేసమ్మా, కొన్ని విషయాలు కష్టంగా ఉన్నాయి అంటే ఒక మాట చెప్పింది, అయ్యా ఫాదర్ గారు మీరు ప్రార్థన చేయండి, కష్టంగా ఉందని అది పక్కన పెట్టేసేస్తే మనం ఆ వ్యక్తి మళ్ళీ మనకు దొరకడు. అంటే దొరకడు అంటే పాపంలోకి వెళ్ళిపోతాడు.
కష్టంగా ఉందని ఆ వ్యక్తిని మనం దూరం చేసుకుంటే వాడు ఇంకా సైతాను సంబంధం అయిపోతాడు, సైతాను అబంధ హస్తాలకు వెళ్ళిపోతాడు. కాబట్టి మనం ఏం చేయాలి? వాడి గురించి, ఆ వ్యక్తి గురించి మనం ప్రార్థన చేస్తే దేవుడే ఆ వ్యక్తిని మారుస్తారని చెప్పింది. యేసయ్య మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు చనిపోయే వరకే నువ్వు డౌట్ పడకు, నేను నీకు తోడుగా ఉంటాను. ఈ సమయంలో, ఈ ఈ జీవిత యాత్రలో నీ కష్టాలు వస్తాయి, నువ్వు బెదిరిపోవద్దు. అవి ఎంతకాలం ఆ కష్టాలు? కొద్ది కాలం. ఈ కష్టాలు వచ్చినప్పుడు నువ్వు చనిపోవాలనుకుంటే ఇంకేంటి? నీ విశ్వాసం ఎంతవరకు? ఈ సమస్యలు వచ్చినప్పుడు చనిపోవాలనుకుంటే నీ విశ్వాసం ఎంతవరకు? ఈ సమస్యలు వచ్చినప్పుడు మనుషులను దూరం చేసుకోవాలనుకుంటే నీ విశ్వాసం ఎంతవరకు? ఈ కష్టాలు వచ్చినప్పుడే నీవు దేవునికి దూరం అయిపోవాలనుకుంటావు ఎంతవరకు? అందుకనే నీకు నీ కష్టాల్లో, నీ బాధల్లో, నీ ఇబ్బందుల్లో నీకు చేయూతనిచ్చే వాళ్ళు ఎవరు తెలుసా? జీవము కలిగిన దేవుడు, మహిమ కలిగిన దేవుడు. అందుకని కష్టం వచ్చిన, బాధ వచ్చిన, ఇబ్బంది వచ్చిన కొద్ది రోజులే అవి, కొద్ది రోజులే, కొద్ది రోజులే. ఆ కొద్ది రోజుల్లో దేవుడు నీకేం చేస్తాడంటే ఆయన హస్తాన్ని నీకు తోడుగుంచి నువ్వు మరణించే వరకు కూడా దేవుడు మనకి సహాయపడతాడని దేవుని వాక్యము ప్రత్యేకంగా మనందరితో కూడా మాట్లాడుతుంది. యేసు రక్తము, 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 యేసు రక్తము,
రక్తము, యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము.
అమూల్యమైన నిష్కళంకమ రక్తము. బలంగా ప్రార్థన చేయాలి. ఆమేన్. బలంగా యేసునామములో ప్రభా ముందుకు వచ్చి నిలబడిన ప్రతి ఒక్క బిడ్డను మీరు తాకండి నాయన.
హల్లెలూయా. యేసు విడుదల, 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 విడుదల. హల్లెలూయా.
అభిషేకము దురాత్మ చీకటి అంధకార శక్తులను యేసునామములో విడుదల, సంపూర్ణ విడుదల
రక్తం, రక్తం, రక్తం.
మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము.
దయచేయి Jesus.
మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను, మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను.
అమ్మ పైన పైన
యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము,
రక్తం, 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 రక్తం,
రక్తము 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 రక్తము
రక్తము, యేసు
యేసయ్య
రక్తము రక్తము.
రక్తము, రక్తము,
రక్తము.
యేసయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. పైన కాదమ్మా, కింద టచ్ చేయాలి, ఆపొద్దు. Yes Lord, yes Lord, yes Lord. నీ పరిశుద్ధ రక్తముతో చిన్న బిడ్డలకు విడుదల దయచే ప్రభా. యేసు నామములో, యేసు నామములో విడుదల.
మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన
Yes Lord, yes Lord.
పరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము.
స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. హల్లెలూయా. పరిశుద్ధుడా, సర్వశక్తి చేర్చును మన యేసయ్యా రక్తము.
మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను. మన ప్రధాన యాజకుడు
మన ప్రధాన యాజకుడు
మనకంటే ముందుగా వెళ్ళెను. యేసు రక్తము రక్తము రక్తము, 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 యేసు రక్తము రక్తము రక్తము.
యేసు రక్తము, యేసు యేసు రక్తము రక్తం సమస్తమైన బలహీనత యేసు నామములో విడుదల, యేసు నామములో విడుదల, యేసు నామములో విడుదల. Yes Lord, yes Lord. నీ పరిశుద్ధ రక్తంతో కడిగయ్యా, నీ పరిశుద్ధ రక్తముతో కడిగయ్యా, నీ పరిశుద్ధ రక్తముతో బలంగా ప్రార్థన చేయాలి. అమ్మా, 5వ వారంలోకి మనం ప్రవేశించాం.
పరిశుద్ధ స్థలములో
దేవా, నీ గాయపడిన హస్తాలతో ప్రతి బిడ్డని తాకునయ్యా. అయ్యా, ఆలకించేవాడా నీకు వందనాలు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నా ప్రభు. 5వ వారం ప్రార్థనలో పాల్గొన్న ఈ బిడ్డలందరి పైన నీ ఆత్మను కుమ్మరించి బలపరిచి సహాయము దయచేయమని సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మీ అందరికీ తోడైండి నడిపించునుగాక.
ఆమేన్, ఆమేన్. యేసు, యేసు.
ఆమేన్.
దేవా నిన్ను పాడే సమయం మంచి సమయం. దేవా నిన్ను పాడే సమయం మంచి సమయం. కష్టమైన శోధనైనా నిన్ను పాడెదన్, నిన్ను స్తుతించెదన్. కష్టమైన శోధనైనా నిన్ను పాడెదన్, నిన్ను స్తుతించెదన్.
దేవా నిన్ను పాడే సమయం మంచి సమయం.